ఇది కాంగ్రెస్ రాజ్యం కాదు, ఇది పోలీసుల రాజ్యం అని ఓ కాంగ్రెస్ కార్యకర్త ఆవేదన వ్యక్తం చేస్తుండు. ఏమో విఐపి పాస్ ఇచ్చిన కన్నా లోపలికి అలో చేస్తలేరు, బరాబరు నూకేసుకుంటా పోతురు, ఇక విఐపీలా ఎందుకు అని అంటున్నా అన్నట్టు. ఓ నీ ఇటు ఇనురి, మేము పార్టీల కోసం భూములు గీములు అమ్ముకొని పార్టీ కోసం కష్టపడుతుంటే పోలీసులు ఏమో గిట్ల చేస్తున్నారు, మమ్మల్ని కనీసం కూడా పట్టించుకుంటలేరు కార్యకర్తల్ని కాంగ్రెస్ వాళ్ళు అని అంటుండు.
ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకు ఇక్కడ విలువ లేకపోతే మీటింగ్లకు వచ్చేం రాబోయింది, ఖర్చు పెట్టుకొని పొలాలు అమ్ముకొని పార్టీకి సేవ చేసినాం. పార్టీకి సేవ చేసినాం.
మీకు పాస్ ఉంది కదండి, ఎందుకు
పాస్ ఉన్నది, పాస్ ఉంటే కూడా కుక్కలు దొబ్బినట్టు దొబ్బేస్తున్నారు పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు అంతా అందరికి పాసులు ఇచ్చారు. పోలీసు వాళ్ళు కుక్కలు దొబ్బినట్టు దొబ్బుతున్నారు. ఇప్పుడు కార్యకర్త పొలాలు అమ్ముకొని పార్టీకి సేవ చేసుకుంటూ ఇప్పటి వరకు మేము పార్టీకి 25, 20, 30 ఏళ్ళ సంది కుక్కలు కుక్కలు చూసినట్టు చూస్తున్నారు పోలీసు వాళ్ళు. ఇది పోలీసు వాళ్ళ రాజ్యమా కాంగ్రెస్ రాజ్యమా అర్థమైతలేదు. అరే మా నాయకులు మేము కలవాలి, మాకు ఒకసారి దండం పెట్టుకోవాలని మాకు ఉంటుంది, కార్యకర్తలకు చూడాలని ఉంటుంది. ఆ కుక్కలు దొబ్బినట్టు దొబ్బేస్తున్నారు పోలీసు వాళ్ళు. ఇష్టమున్న ఇష్టారాజ్యం అయిపోయింది, పోలీసు వాళ్ళ రాజ్యం అయిపోయింది. దయచేసి మీరు ఖచ్చితంగా ఈ టీవీ వాళ్ళు మీరు వేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కార్యకర్తలను మరుస్తున్నారు, కార్యకర్తలు పిచ్చోళ్ళలాగా చూస్తున్నారు, కుక్కల్లాగా చూస్తున్నారు పోలీసు వాళ్ళు. ప్రభుత్వం సీఎం గారు ఇది మీ వీడియో కనుక చూస్తే మీరు దయచేసి పోలీసు వాళ్ళని కట్టడి చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.